శ్రేష్టమైనటువంటి మాటలను జ్ఞాపకం చేసుకుందాం. శ్రేష్టమైనటువంటి మాటలు ఏమనగా, అది పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఆరాధన ఏ రీతిగా చేయాలి, ఏమను ఆరాధన క్రమంలో మాట్లాడేటువంటి వారముగా ఉండాలి. ఆరాధనలో పాలిభాగస్తులమవుతున్నటువంటి మనము మొదటిగా మన హృదయాలను ఏ రీతిగా భద్రపరుచుకోవాలి, శుద్ధీకరించుకోవాలి. కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండ గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనంలో అంటున్నాడు కదా, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూసి మిమ్మును నశింపచేయక దాటిపోవదును. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదకు రాదు అని లేఖనములో ఆ మాటలు మనం చూస్తున్నాం. నిజముగా ఆత్మీయంగా రక్షించబడితే, ఆత్మీయమైనటువంటి స్థితిలో నీవు నేను కొనసాగబడేటువంటి వారముగా ఉంటే, పాపమనేటువంటి తెగులు మనము నివసించేటువంటి ఆ నివాస యోగ్యమైనటువంటి ఇండ్ల మీదకు రాదు. ఆ దినాల్లో అయితే పాపము పరిహరించబడుటకు మేకల యొక్క రక్తము ద్వారా కమ్మెలకు రాసేటువంటి వారుగా ఉన్నారు. ఈనాడు గొర్రెపిల్ల రక్తము ద్వారా, అనగా ఆనాడు ఇశ్రాయేలుకు నాశనము దాటిపోయెను. ఈనాడైతే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన వద్దకు తేయబడినటువంటి గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు అని ఎదుట మౌనముగా ఉన్నాడు. నీ నా పాపముల కొరకు మనిషి కుమారుడు తన్ను తాను అపరార్థ బలిగా అర్పించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. నీ నా శాపములను ఆయన మోసినటువంటి వాడుగా ఉన్నారు. నిజమైనటువంటి ఆరాధనలో పాలిభాగస్తులవుతున్నటువంటి సహోదరి సహోదరులారా, గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తములో కడగబడినటువంటి విమోచించబడినటువంటి నీవు నేను ఏ రీతిగా ఆరాధనలో పాలిభాగస్తులమవుతున్నాం? ఆరాధనలో క్రమమును నీవు నేను ఆచరించేటువంటి వారముగా ఉన్నాం. రెండవ మాట చూడగలిగితే నిర్గమకాండ గ్రంథము పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనం అంటున్నాడు, ఇక మీదట నీ కుమారుడు ఇది ఏమిటి అని నిన్ను అడిగినప్పుడు నీవు వానిని చూసి బహుబలము చేత యెహోవా దాస్యగృహమైనటువంటి ఐగుప్తులో నుండి మనలను బయటకు రప్పించెను. నిజముగా ఇబ్బంది పడేటువంటి స్థలముల్లో నుంచి ఆ ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా కనాను దేశంలోనికి ప్రవేశించారో, పాపమనే అంధకార సంబంధమైనటువంటి క్రియలలో చిక్కబడినటువంటివి, దాసబడినటువంటివి ఉంటున్నటువంటి నిన్ను నన్ను ఆ ప్రియ ప్రభు తన అమూల్యమైనటువంటి రక్తము చేత తన పావన రక్తము చేత మనలను కడిగాడు, పునీతులుగా చేసినటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రం కాకుండా నేడు లోకములో పాపములో ఉన్న మనుషులను మనం మనలను ప్రభువు ప్రేమించి రక్షించి తన ప్రజలకు బయటకు తెచ్చినందుకు దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లించేటువంటి వారముగా ఉండాలి. నిజముగా పాప సంబంధమైనటువంటి క్రియలలో పట్టబడినటువంటి మనము, దుర్మార్గమైనటువంటి స్థితిలో నడిపించబడుతున్నటువంటి మనము, ఆ పాప బానిస సంఖ్యల నుంచి విడిపించబడినటువంటి నీవు నేను మన పాపపు కట్లను, పాపపు చెరలను, పాపపు ఆ కట్ల నుంచి విడిపించినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులుగా ఉన్నాం. ఎట్టి స్థితిలో నీవు నేను కొనసాగుతున్నా? నీ ఆరాధన నా ఆరాధన క్రమం ఎలా ఉన్నదో జ్ఞాపకం చేసుకుందాము ధ్యానకాల సమయంలో. మూడో మాట చూడగలిగితే నిర్గమకాండ గ్రంథము పదమూడు మూడులో అంటున్నాడు, మోషే ప్రజలతో ఇట్లా నేను, మీరు దాసిగృహమైనటువంటి ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన దినమున జ్ఞాపకం చేసుకోండి. ఆరాధన చేస్తున్నటువంటి బిడ్డలమైన మనము మనము ఏ పాప గృహములను విడిచామో, ఏ పాప స్థితిని, ఏ పాపమైనటువంటి కట్ల నుంచి విడిపించబడ్డామో ఆ స్థితిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటున్నాడు కదా, జ్ఞాపకం చేసుకోండి. యెహోవా తన బాహుబలముతో దానిలో నుండి మిమ్మల్ని బయటకు రప్పించినని ఆయన ఆయన కృపచేత మనల్ని ఆయన విడిపించాడు. ఆయన కృప విలువైనటువంటి రక్తము చేత ఆయనను మనకు అడిగాడు. అదే పులిచినది దేదియు తినవద్దు. మరలా అపవిత్రమైనటువంటి ఆ పాపము యొక్క జోలికి నీవు నేను ఎన్నడూ కూడా వెళ్ళేటువంటి వారముగా ఉండకూడదు. శ్రేష్టమైనటువంటి మాటలు వింటున్నాం ఆరాధన చేస్తున్నటువంటి బిడ్డలమైన మనము. నాలుగోది అంటున్నాడు నిర్గమకాండ గ్రంథము పన్నెండు పదిహేను అంటున్నాడు, ఏడవ దినమున పులియని రొట్టెల ఆ తినవలెను, మొదటి దినమున మీరు ఇట్లులో నుండి పొంగినటువంటివి పారవేయవలెను. మొదటి దినమున ఆ మొదలుకొని ఏడవ దినం వరకు పులిచిన దాన్ని తిని ప్రతి మనుషుడు ఇశ్రాయేలులో నుండి కొట్టివేయబడును. మరలా సారిసారికి అదే పాపము, అదే దోషము, దుర్మార్గమైనటువంటి స్థితిలో కొనసాగబడితే మీరు కొట్టివేయబడతారు. లోకమైనటువంటి యాత్ర నుంచి కొట్టివేయబడతారు. జాగ్రత్త. గుంపులో ఉన్నావా, గంపలో ఉన్నావా? గుంపులో ఉంటే నీకు శ్రమ, గంపలో ఉంటే నీకు దీవెనకరమైనటువంటి విధానము. ఆయన అంటున్నాడు కదా, నీ జీవితం ఎలా ఉండాలంటే ప్రభుకి ఇష్టమైనటువంటి జీవితముగా ఉండాలి. నీ ఆరాధన ప్రభుకి ఇష్టమైనటువంటి ఆరాధనగా ఉండాలి. నీ ఆరాధన నా ఆరాధన ఎలా ఉన్నది? నిర్గమకాండ ఐదవ మాట చూద్దాం. నిర్గమకాండ గ్రంథము పదమూడవ అధ్యాయము ఏడవ వచనములో అంటున్నాడు కదా, పులియని వాటినే ఏడు దినములు తినవలెను.
చూడండి అనుభవాలు ఎట్లా ఉన్నాయో. నీవు తయారు చేసేటువంటి ఆ పాత్ర శ్రేష్టమైనది, అది ప్రభువు శరీరమని వివేచించినటువంటి వారు. పులిసినది ఏదియూ నీ యొద్దకు కనబడదు కూడదు, నీ ప్రాంతములన్నింటిలో పొంగినది నీ యొద్ద కనబడకూడదు, పులిసినది నీ యొద్ద కనబడకూడదు. పాతదైనను పులిపిండి దుర్మార్గత దుష్టత్వమును పాపముతో ప్రభు బలను సమీపించను. అపవాది ఆ రీతిగా ప్రేరేపించేటువంటి వాడుగా ఉంటాడు. అపవాది తన క్రియలను ఏ రీతిగా ప్రేరేపిస్తాడంటే దేవుని చిత్తము ఎరిగినటువంటి బిడలను ఏదో ఒక రీతిగా నాశనము చేయాలి, అట్టి ద్రోహము కూడగట్టుకునేటువంటి వాడుగా ఉంటాడు. అందుకంటున్నాడు, పులిసినది నీ యొద్ద కనబడకూడదు. అంటే నీ స్థితి ఎలా ఉండాలంటే మిక్కిలి హెచ్చించబడినటువంటి స్థితి, ఆత్మీయంగా ఆరాధన చేసేటువంటి స్థితిలో నీవు నేను ఉండాలి. అంతేగాని నీ ఇష్టము నా ఇష్టానుసారముగా ఆరాధనలో నీవు నేను పాలిభాగస్థులముగా ఉండకూడదు. ఆరవ మాట అంటున్నాడు కదా, నిర్గమకాండ గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము, ఆ గొర్రె పిల్లను ఆ భుజించటకు ప్రతివాని భుజమున పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను. మరి ఎందరైతే ఆరాధనలో పాలిభాగస్థులవుతున్నారో వారందరినీ ఖచ్చితంగా లెక్కించాలి. వారి స్థితిగతులు, వారి ఆలోచనలు, వారి తలంపులు, వారి ఉద్దేశాలు, వారి నడవడిక ఏ రీతిగా ఉందో పసిగట్టాలి పసిగట్టాలి. ఎందరో ఆరాధన చేస్తున్నారు, ఎందరూ ఇంకా రక్షించబడాలి, ఎందరో దేవుణ్ణి అంగీకరించాలి, ఎందరో ప్రభు కృపలో పాల్గొనాలో నిజముగా కాయ కాపు కాసే ప్రతి వాడు లెక్కింపాలి. నిర్దోషమైనది ఏదియూ మగపిల్లను తినకూడదు. ఏ ఏడేది మగపిల్లను తీసుకొనవలెను, గొర్రెలలో నుండి అయినను మేకల్లో నుండి నేను తీసుకుని శ్రేష్టమైనటువంటి, చూడండి, శ్రేష్టమైనటువంటి నీ హృదయముని అర్పణగా నీవు అంగీకరించాలి. అర్పించబడేటువంటి వాడుగా ఉండాలి. అర్పించబడినటువంటివి అర్పించబడుటకు యోగ్యత కలిగినటువంటి వారముగా, క్రీస్తు నెరిగినటువంటి వారముగాను, క్రీస్తు కొరకే జీవించేటువంటి వారముగాను ఉండాలి. అది ఆయనకి ఇష్టమైనటువంటిది అంటున్నాడు కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము రెండు ఆరు వచనాలు అంటున్నాడు కదా, ఆయన నిర్దోషము నిష్కల్మషుడు అనగా అనగా ఆయన ఏ దోషము ఏ పాపము లేనటువంటి వాడు. పాపము లేనటువంటి ఆ శరీరం, శాపము లేనటువంటి ఆ శరీరంలో నీవు నేను పాలిభాగస్థులం అవుతున్నాం సహోదరి సహోదరులారా. మరి మన జీవితాలు ఎలా ఉన్నవి? వెలిగించబడేటువంటి జీవితాలు ఉన్నవా? రక్షించబడ్డా మంచిదే, కానీ ఏ ఆత్మీయమైనటువంటి స్థితిలో నీవు నేను ఉన్నాం? ఏ రీతిగా ప్రభువు కొరకు నీవు నేను ముందుకు నడుస్తున్నటువంటి వారముగా ఉన్నాం? నీ సాక్ష్యమును నా సాక్ష్యము నేను కాపాడుకోగలుగుతున్నామా? ఎట్టి స్థితిలో నీవు నేను ఉంటున్నాం?
ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. ఏడవ మాట చూడగలిగితే ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం ఆరో వచనం అంటున్నాడు, మరియు సింహాసనమునకు ఆ నాలుగు జీవులకును పెద్దలకు మధ్య వధించబడినట్లు ఆ గొర్రె పిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఇదిగో పాపములు అపరాధముల కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన మరణించాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు, సమాధి చేయబడినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ మరణమును ఓడించాడు, మృత్యుంజయుడై తిరిగి లేచినటువంటి వాడు, ఆ సజీవుడైనటువంటి దేవుణ్ణి ఎరిగినటువంటి నీవు నేను, ఆయన ఉన్నతమైనటువంటి కృపతో జీవిస్తున్నటువంటి నీవు నేను ఏ రీతిగా జీవిస్తున్నాం? ఏ రీతిగా జీవించుటకు నీవు నేను ఇష్టతను కలిగినటువంటి వారముగా ఉన్నాము? రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఏ రీతిగా నీవు నేను జీవిస్తున్నాం? ఆరాధన చేస్తున్నటువంటి నీవు నేను, ఆరాధనకు యోగ్యమైనటువంటి నీవు నేను, ఆరాధనలో పాలిభాగస్తులు అవుతున్నటువంటి నీవు నేను సరి చేసుకుంటున్నామా? సరిదిద్దుకుంటున్నామా? కడగబడినటువంటి గొర్రె పిల్లలాగా నీవు నేను ఉండగలుగుతున్నామా? ఆ గొర్రె పిల్లకు ఏడు కొమ్ములు ఏడు కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అంతటా పంచబడినటువంటి దేవుని ఎడల ఆత్మలను, అంటే రక్షించబడినటువంటి వారి మీద అవి కావలి కాయుచున్నవి. చూస్తున్నారు. నీవు నేను చేసేటువంటి ప్రతి పాపం, ప్రతి ఘోరమైనటువంటి తలంపులు మొత్తం కూడా ఆయన చూస్తున్నాడు, చూస్తున్నాడు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, మనం ఎవరు చూడటలేదు అనుకుంటున్నామేమో, రహస్యమైనటువంటి ఆరాధన చేస్తున్నామేమో. ఆయనకి యోగ్యత కలిగినటువంటి ఆరాధనలో మనం పాలిభాగస్థులం అవ్వాలి. అయోగ్యులముగాను పనికిరానటువంటి వారముగాను నీవు నేను ఆరాధన చేసినా అది దేనికి పనికిరాదు. దేవుని కోపానికి, మానవ పాపానికి మధ్యవర్తిగా వచ్చి మనలను ఆయనతో సంధి చేశాడు, ఏకం చేశాడు. మనం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాపం, దుష్టమైనటువంటి తలంపులను ఆయన విడిపించాడు. ఆయన మధ్యవర్తిగా వచ్చాడు. తండ్రికి మనకు మధ్య మధ్యవర్తిగా వచ్చాడు. మధ్యవర్తిగా వచ్చినటువంటి వ్యక్తి ఆ దేవుని చెంతకు మనలను తీసుకుని వెళ్ళేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఆరాధన చేస్తున్నటువంటి బిడలమైన మనము, ఆరాధన బాధ్యత కలిగినటువంటి మనము ఇక మీదట ఆయన కుమారులు అనబడుటకు ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఆయన సమీపంలో నిందారాహిత్యం లేనటువంటి వారముగాను, ఆయన చేత ఆ ఉన్నతమైనటువంటి బహుమానాలు పొందుకున్నటకు నీవు నేను ఆత్మీయ స్థితిలో నడిపించబడుతున్నామా? పాపములను, అపరాధములను, దోషములను ఒప్పుకుంటున్నామా? కప్పుకుంటున్నామా? ఒప్పుకుంటే నీకు విడుదల, కప్పుకుంటే నీకు శ్రమ. సహోదరి సహోదరులారా, ఏ రీతిగా ఉంటున్నాము? ఏ రీతిగా ముందుకు నడవటకు నీవు నేను అర్హత కలిగినటువంటి వారముగా ఉన్నాం? దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. పాపులము దుర్మార్గమైనటువంటి మనలను ఎంతగానో ప్రేమించాడు. తన కల్వరి శిలువలో తన ఆఖరి రక్తపు బొట్టును కూడా ఆయన చిందించాడు. నీ నా పాపముల కొరకు, అపరాధముల కొరకు, శాపముల కొరకు కొట్టబడ్డాడు, మొత్తబడ్డాడు, ఈడ్చబడ్డాడు. ఆక ఆక సీకపరిగా కొయ్యం రానుపై కాళ్ళు చేతుల్లో చీలలు బిగించుకున్నాడు, తల మీద ముళ్ళ కిరీటము, ఈపు నిండా నాగడి సాళ్ళ వలె దున్నించబడినటువంటి వాడు, శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరింపజేశాడు. అయినను ప్రేమిస్తున్నాడు. తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని దయతో క్షమించబడాడు. జాలి కలిగినటువంటి దేవుని ఆరాధన చేస్తున్నాం. ఆరాధన చేస్తున్నటువంటి బిడ్డలమైన మనము ఏ రీతిగా ఆరాధన చేస్తున్నాం? ఎట్టి ఆరాధన కలిగినటువంటి వారముగా చేస్తున్నాం? జ్ఞాపకం చేసుకుందాం, సరిచేసుకుందాం. హృదయంలో ఇంకా పాప ఘోర తలంపులు ఏమైనా ఉంటే ప్రభు కొరకు వాటిని అన్నిటిని విడిచిపెడదాం. ప్రభు ప్రేమను మనం రుచి చూద్దాం. ఆరాధన శ్రేష్టమైనటువంటిదిగా ఉన్నది. శ్రేష్టమైనటువంటి ఆరాధన ఆ దినాల్లో వారు ఆచరించినటువంటి వారుగా ఉన్నారు. నీవు నేను ఏ రీతిగా ఆచరిస్తున్నాం? నామకార్థమైనటువంటి పండగ క్రైస్తవులాగా, ఆరాధన క్రైస్తవులాగానే ఆరాధిస్తున్నామా? ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు పాపములు శాపముల కొరకు ఆయన కొట్టబడ్డాడు, మొత్తబడ్డాడు, ఈడ్చబడినటువంటి వాడుగా ఉన్నాడు. నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన ప్రాణము పెట్టేంతగా ఇష్టపడినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ మహాదేవుని ఆరాధన చేస్తున్నటువంటి బిడ్డలమైన మనము జీవితకాలమెల్లా ఈ లోకయాత్ర ముగించేంత వరకు నమ్మకమైనటువంటి వారు మనం. శ్రేష్టమైనటువంటి ఆరాధన అంటే మనసులో దుర్మార్గమైనటువంటి ఆలోచన లేకుండా క్రీస్తు కొరకే జీవించేటువంటి వారముగా ఉండి ఆరాధన చేయాలని ప్రభు పేరట ఈ మాటలు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వెనుకడిలో ఉంచునుగాక.
ఎక్కడో ఒక ఫోటో.